అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకునే వీడియోలో ఒక స్త్రీమూర్తిని ఒకరు ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఆమె అన్నిటికీ సమాధానం చెప్తుంది, కానీ మాటలతో మాత్రం సమాధానం చెప్పదు, కేవలం సంజ్ఞలతో మాత్రమే సమాధానం చెప్తుంది. ఆ సంజ్ఞని బట్టి సమాధానం ఏమై ఉంటుంది అని మనకి కవిగారు అందిస్తున్న ఒక పరీక్ష అన్నమాట. ముందుగా పద్యం ఏమిటో చూద్దాం. నారీలలామ నీ పేరేమి చెపుమన్న వామాక్షముంజూపి పలుకకుండే, మత్తేభయాన నీ మగని పేరేమన్న తన చేతి జీర్ణ వస్త్రమును చూపే, వెలది నీకేమైన బిడ్డలా చెపుమన్న కరమొప్ప మింటి చుక్కలను చూపే, కుటిల కుంతల నీదు కులము నామంబన్న పంజరంబుననున్న పక్షి చూపే, ప్రభువు నీకెవరన్న గోపకుని చూపే, ధవుని వ్యాపారమేమన్న దండమిడియే, చతురమతులార ఆ ప్రౌఢ జాణతనము తెలిసి కొనరయ్య బుద్ధి కౌశలము మెరయా. ఇది పద్యం. ఈ పద్యంలో ఆరు ప్రశ్నలున్నాయి. ఆరు ప్రశ్నలకి సమాధానంగా ఆవిడ కేవలం సంజ్ఞలే చేసింది. ఆ సంజ్ఞల ద్వారా సమాధానాలు ఏమై ఉంటాయి అన్నది మనం ఇప్పుడు చేయవలసిన ఊహ. పద్యం వివరణలోకి వెళ్లే ముందు సాహితీ కౌముది ఛానల్ని మీరు గనక మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. పద్యంలోకి వద్దాం. నారీలలామ నీ పేరేమి చెపుమన్న వామాక్షముంజూపి పలుకకుండే. నీ పేరేమిటమ్మాయి అని అడిగితే వామాక్షముంజూపి తన ఎడమ కంటిని చూపించి ఇదే సమాధానం అని అందటామె. పలుకకుండే అంటే మాట్లాడలేదు. ఈ మాట్లాడకపోవడం ఎంతవరకు అంటే ప్రశ్నలన్నీ అయ్యేంత వరకు. అన్ని ప్రశ్నలకి ఈమె పలుకకుండానే సమాధానాలు చెప్తోంది. నీ పేరేమిటి అంటే ఆవిడేం చెప్పింది అంటే వామాక్షముంజూపే, కేవలం ఎడమ కంటిని చూపించింది. దీన్ని బట్టి ఆవిడ పేరేమై ఉంటుంది అని మనం ఊహ చేస్తే ఆవిడ పేరు వామాక్షి అవుతుంది. వామ అంటే ఎడమ, అక్షి అంటే కన్ను. ఎడమ కంటిని చూపించింది కాబట్టి ఆవిడ పేరు వామాక్షి అని అర్థం. సరే, మరి మీ ఆయన పేరేమిటి? మత్తేభయాన నీ మగని పేరేమన్నా. సరే, మరి మీ ఆయన పేరేమిటి అంటే తన చేతి జీర్ణ వస్త్రమును చూపే. తన చేతిలో ఉన్నటువంటి జీర్ణ వస్త్రము అంటే శిథిలమైపోయినటువంటి ఓ వస్త్రాన్ని, అది తను కట్టుకున్నదే కావచ్చు లేదా తన చేతిలో ఉన్నదైనా కావచ్చు. ఆ చేతిలో ఉన్న జీర్ణమైపోయిన శిథిలమైపోయిన వస్త్రము అంటే బట్టను చూపించిందట.
అది తన భర్త పేరు అవుతుంది. ఎలా అవుతుంది? ఇక్కడ దేన్ని ఆధారంగా చేసుకుని మనం భర్త పేరుని గుర్తించాలి అంటే, వస్త్రానికి ఉన్న మరొక పేరు చేలము. చేలము అంటే వస్త్రము. ఆవిడ చూపిస్తున్నటువంటి వస్త్రం జీర్ణమైపోయి ఉన్నది కాబట్టి అది కుచేలము. అందువల్ల ఆమె భర్త పేరు కుచేలుడు అని మనం అర్థం చేసుకోవాలన్నమాట. మత్తేభయాన నీ మగని పేరేమన్న తన చేతి జీర్ణ వస్త్రమును చూపే. సరే, నీకేమైనా పిల్లలున్నారా అమ్మాయి? వెలది నీకేమైనా బిడ్డలా చెప్పుమన్నా. ఎంతమంది పిల్లలేమిటి అని అడిగితే కరమొప్ప మింటి చుక్కలను చూపే. వెంటనే ఏం చేసింది అంటే తన చేతిని పైకి పెట్టి చుక్కల్ని చూపించిందట. సరే, మరి నక్షత్రాలు ఎన్ని అని మనం అనుకుంటాము? ఆకాశంలో నక్షత్రాలు చాలా ఉంటాయి కదా, కాబట్టి సంతానం కూడా చాలానా అని అంటే కాదు కాదు, మనం చెప్పుకునే నక్షత్రాలు ఎన్నైతే ఉన్నాయో అన్ని నక్షత్రాలు, అంటే ఇరవై ఏడు మంది సంతానం అని చెప్పింది. సరే, ఆ తరువాత మీ కులం ఏమిటి అని అడిగారు. కుటిల కుంతల మీదు కులము నామంబన్న. ఇంతకీ మీరే కులము అని అంటే ఆమె పంజరంబుననున్న పక్షి చూపే. పంజరంలో ఉన్నటువంటి పక్షిని చూపించిందట. ఆ పక్షిని చూపించి అదే కులం మాది కూడా అనంది. ఇక్కడ ఎలా అర్థం చేసుకోవాలి? పక్షికి ద్విజము అని కూడా పేరు, బ్రాహ్మణులకు కూడా ద్విజులు అని పేరు. కాబట్టి ఆమె తన కులం ఏమని చెప్తోంది అంటే మాది బ్రాహ్మణ కులము అని చెప్తోంది. పక్షి ద్విజము, ద్విజ అంటే రెండు సార్లు జన్మను పొందుతుంది కాబట్టి వాటికి ద్విజము అని పేరు. పక్షి ఎలా రెండు సార్లు జన్మను పొందుతుంది అంటే అండముగా ఒకసారి, అండము నుంచి పక్షిగా పక్షి పిల్లగా బయటికి రావడం ఒకసారి, కాబట్టి ఇలా రెండు జన్మల్ని పొందుతుంది కాబట్టి పక్షులకి ద్విజులు అని పేరు. బ్రాహ్మణులకు కూడా ద్విజులు అని పేరు అన్నమాట. మాది బ్రాహ్మణ కులం అని చెప్పింది. సరే, బానే ఉంది. ప్రభువు నీకెవరన్నా, సరే ఇంతకీ మీ దైవం ఎవరు అని అడిగితే గోపకుని చూపే. అక్కడే ఆవులు కాచుకుంటూ ఉన్నటువంటి గోపబాలకుణ్ణి చూపించిందట. అంటే మా దైవం శ్రీకృష్ణ పరమాత్మ అని చెప్పింది. ప్రభువు నీకెవరన్నా గోపకుని చూపే. సరే, ధవుని వ్యాపారమేమన్నా, మీ ఆయన ఏం చేస్తూ ఉంటాడే అని అడిగితే దండమిడియే, దండం పెట్టిందట, నమస్కారం పెట్టిందట. ఎందుకు నమస్కారం పెట్టింది అంటే ఒకప్పుడు బ్రాహ్మణులు భిక్షాటన చేస్తూ జీవితాన్ని గడిపేవారట. అందువల్ల ఆ భిక్షాటన చేసే సమయంలో ముందుగా భగవన్నామ స్మరణ చేసి, అది రాముడో కృష్ణుడో ఎవరో ఒకరిని స్మరణ చేస్తూ నమస్కారం చేసి ఆ తరువాత భిక్షను అడిగేవారు. అందువల్ల ఆమె ఏమని చెప్తోంది అని అంటే ధవుని వ్యాపారం ఏమిటి అని అడిగితే దండం పెట్టింది అంటే నమస్కరిస్తూ భిక్షను అడగడమే మా ఆయన చేసేటువంటి వృత్తి అని సమాధానం చెప్పిందట. చతురమతులార ఆ ప్రౌఢ జాణతనము తెలిసి కొనరయ్య బుద్ధి కౌశలము మెరయ్య. ఇందులో అన్ని ప్రశ్నలకి సమాధానాలు ఆవిడ సంజ్ఞ ద్వారానే చెప్పింది అనేది మాత్రం విశేషమైన విషయం అన్నమాట. పద్యం మరోసారి.
నారీలలామ నీ పేరేమి చెపుమన్న వామాక్షముంజూపి పలుకకుండే, మత్తేభయాన నీ మగని పేరేమన్న తన చేతి జీర్ణ వస్త్రమును చూపే, వెలది నీకేమైన బిడ్డలా చెపుమన్న కరమొప్ప మింటి చుక్కలను చూపే, కుటిల కుంతల నీదు కులము నామంబన్న పంజరంబుననున్న పక్షి చూపే, ప్రభువు నీకెవరన్న గోపకుని చూపే, ధవుని వ్యాపారమేమన్న దండమిడియే. చతురమతులార ఆ ప్రౌఢ జాణతనము తెలిసి కొనరయ్య బుద్ధి కౌశలము మెరయా. పద్యం కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.